హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ సాఫ్ట్గా అలాగే పొరలు పొరలుగా గంటల పాటు మెత్తగా దూదిలాగా ఉండే చపాతీలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. టిప్స్ అండ్ ట్రిక్స్తో సింపుల్గా ఆయిల్ తక్కువగా వాడుకొని ఈ చపాతీలని పొంగుతూ పొరలు పొరలుగా గంటల పాటు సాఫ్ట్గా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసేసుకోండి. ఇందులోకే పావు టీ స్పూన్ దాకా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఈ రెండిటిని బాగా కలిసేలాగా పిండిని ఇలా నలుపుతూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా నీళ్ళని తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని వేస్తూ కలుపుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి హాఫ్ కప్ నీళ్లు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ నీళ్లు మిగిలిపోయినాయి, వీటిని కూడా వేసేసుకొని ఈ పిండిని ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకుంటున్నాను. పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగే మరీ లూజ్గా కాకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని బాగా ప్రెస్ చేస్తూ, బాగా నలుపుతూ ప్రెస్ చేస్తూ ఇలా 3 నుంచి 4 నిమిషాల దాకా పిండిని కలుపుకుంటే ఈ పిండి నీళ్ళని బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇలా కలుపుతూ ఉంటే మనకి పిండి అనేది సాఫ్ట్గా ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా తయారైపోతుంది. మరి గట్టిగా కాకుండా మరి జారుగా కాకుండా ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకుంటే మనకి చపాతీలు బాగా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఇదిగోండి మనకి నీళ్లు పర్ఫెక్ట్గా సరిపోయినాయి, పిండి కూడా మనకి పర్ఫెక్ట్గా తయారైంది. ఇప్పుడు ఈ పిండి ముద్దని తీసుకొని కౌంటర్ టాప్ మీద కానీ లేదంటే చపాతీలు చేసుకునే పీట మీద కానీ పెట్టుకొని ఒక 4 నుంచి 5 నిమిషాల దాకా ఇంకొకసారి ఇలా బాగా పిండిని మెత్తగా సాఫ్ట్గా అయ్యేలాగా చేసుకొని ఇలా పిండి ముద్దల్ని చేసుకోవాలి. ఇక్కడ నాకు తీసుకున్న క్వాంటిటీకి 4 పిండి ముద్దలు తయారైనాయి అండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఇలా సాఫ్ట్గా చేత్తో చేసుకొని పిండి ముద్దలు ఇలా సాఫ్ట్గా చేసుకుంటే మనకి చపాతీలు ఒత్తుకునేటప్పుడు చుట్టూ బిరుకులు రావండి. ఇలా కొద్దిగా పొడి పిండిని చల్లుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ ఇలా ఒత్తుకోండి. ఇప్పుడు ఇందులోకి 2-3 డ్రాపుల దాకా ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టేసుకోండి. ఇలాగే మిగతా పిండి ముద్దలను కూడా తీసుకొని కొద్దిగా పొడి పిండిని జల్లుకొని పూరీ సైజ్గా రోల్ చేసుకొని 2-3 డ్రాప్స్ ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఇలా ట్రయాంగిల్గా మర్చుకోండి. ఇలాగే అన్నిటిని కూడా రెడీ చేసేసుకొని ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు రౌండ్ షేప్లో చపాతీలు రావాలంటే ఇలా చేత్తో దగ్గరగా చేసుకొని ఈ ట్రయాంగిల్ షేప్ని ఇలా నీట్గా ఒత్తేసుకొని చేత్తో కొద్దిగా స్ప్రెడ్ చేసుకొని పొడి పిండిని జల్లుకొని ఇలా రోల్ చేసేసుకోండి. ఇలా మధ్యలో కాకుండా ఇలా చుట్టూ రోల్ చేసుకోవాలి. మధ్యలో కొద్దిగా మందంగానే ఉండాలండి, అలాగైతేనే మనకి చపాతీలు పొంగుతూ వస్తాయి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చుట్టూ ఇలా రోల్ చేసేసుకోండి. కొద్దిగా స్ప్రెడ్ చేస్తూ రోల్ చేసేసుకోండి. మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కువగా చుట్టూనే రోల్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ మనకి రెడీ అయిపోయింది. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మందంగా చపాతీలని రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగతా పిండి ముద్దలను కూడా తీసుకొని నిదానంగా ఇలా చుట్టూ రోల్ చేస్తూ స్ప్రెడ్ చేస్తూ రోల్ చేసుకుంటూ ఇలా ఒత్తేసుకోండి. అంతేనండి. ఒక ప్లేట్ తీసుకొని ఈ చపాతీలన్నిటినీ అందులోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక నిమిషం దాకా పెనం కాగాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి చపాతీలని వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక 5 నుంచి 6 సెకండ్ల దాకా ఆయిల్ వేయకుండానే ఇలా చపాతీలని వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన కొద్దిగా బబుల్స్ వచ్చేలాగా వేయించుకోవాలి. అట్ల కాడతో కొద్దిగా ప్రెస్ చేస్తూ అటు ఇటుగా ఫ్లిప్ చేస్తూ వేయించుకొని పొంగుతూ వచ్చాక ఒక అర టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇంకొకసారి ఇలా బాగా అటు ఇటుగా ఫ్లిప్ చేస్తూ వేయించుకోవాలి. ఇదిగోండి చుట్టూ ఎర్రగా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చపాతీలు మనకి ఇక్కడ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు హాట్ బాక్స్లోకి తీసేసుకుంటున్నాను. అలాగే ఇంకొక చపాతీని వేసుకునే ముందు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చపాతీని వేసుకోవాలండి. ఇలా చపాతీని వేసుకున్నాక కొద్దిగా బబుల్స్ వచ్చి అటు ఇటుగా ఫ్లిప్ చేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పొంగుతూ వచ్చాక చపాతీలు అర టీ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని అటు ఇటుగా ఫ్లిప్ చేస్తూ చుట్టూ ఎర్రగా వచ్చేలాగా వేయించుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఇక్కడ మనకి చపాతీలు రెడీ అయిపోయినాయి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పొంగుతూ పొరలు పొరలుగా చపాతీలు అనేవి ఎర్రగా వేగిపోయి మనకి చపాతీలు రెడీ అయిపోయినాయి. ఇక్కడ హాట్ బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ మనం చపాతీలు వేయించుకునేటప్పుడు కూడా ఎక్కువగా ఆయిల్ వేసుకోలేదండి. అర టీ స్పూన్ ఆయిల్తోనే చపాతీలని వేయించుకున్నాను. ఇదిగోండి చపాతీలు ఇలా పొరలు పొరలుగా ఎలా వచ్చినాయో చూడండి. మెత్తగా సాఫ్ట్గా ఇలా పొరలు పొరలుగా వచ్చినాయండి చపాతీలు అనేవి మనకి. మా పిల్లలకైతే ఇలా పొరలు పొరలుగా చపాతీలు చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇలా పొరలు పొరలుగా చపాతీలు అంటే ఇష్టమైతే కమెంట్స్లో కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మీకు కనుక వితౌట్ ఆయిల్ చపాతీలు రెసిపీ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో వితౌట్ ఆయిల్ చపాతీలని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.